Hey guys, good morning, welcome back to my channel. ఈరోజు అయితే సండే అనమాట. సండే వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. ఇట్లా వ్లాగ్ తీయక నేను ఒక 15-12 డేస్ అయిపోతుంది అనమాట. సో కొంచెం చెప్పాను కదండి, వ్యూస్ రావట్లేదు, ప్లస్ నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సో హోప్ఫుల్లీ ఇప్పుడు కొంచెం సెట్ అయిపోయి వ్లాగ్స్ అయితే తీద్దాం అనేసి అనుకుంటున్నాను. ఈ మధ్యలో చాలా రేర్ అయిపోతుంది వీడియోస్ తీయడం, షేర్ చేయడం అనేసి. సో మా అక్క అయితే ఫోన్ల మీద ఫోన్ చేస్తుంది, మంచిగా తీయి వీడియోస్, ఇప్పుడు మంచిగా నాకు గ్రో అవుతుంది కదా ఛానల్ అనేసి. సో కొంచెం మోటివేషన్ తెచ్చుకొని చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇంకా అమ్మ అయితే పూజ చేస్తుంది. ఈరోజు వచ్చేసి మేము సమ్మక్క చేసుకుంటున్నాం. సమ్మక్క సారక్క జాతర ఉంటుంది కదండి. సో 2 ఇయర్స్కి ఒకసారి జాతర అనమాట. బట్ ప్రతి సంవత్సరం మనం దేవుడికి అయితే చేయడమే. జాతర మాత్రం 2 ఇయర్స్కి ఒకసారి ఉంటుంది. పోయిన సంవత్సరం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం లేదు, నెక్స్ట్ ఇయర్ ఉంటుంది అనమాట. సో మా అక్క బావ కూడా వస్తున్నారు. సో ఇంక వాళ్ళ ఆన్ the way అనమాట, వస్తారు. ఇంకా ఈరోజు అయితే స్పెషల్స్ అయితే మనకు చికెన్ కర్రీ అనమాట. దేవుడికి అదే ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ. సో వ్లాగ్ అయితే మంచిగా స్టార్ట్ చేశాను. హోప్ఫుల్లీ సక్సెస్గా ఉండాలనేసి అనుకుంటున్నాను. నాకు ఇప్పుడైతే మంచిగా అనిపిస్తుంది, మీతో ఇట్లా మాట్లాడాక ఎన్ని డేస్ అయిపోతుందో అనిపిస్తుంది అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. ఆల్మోస్ట్ తెలంగాణ పీపుల్కి అయితే సమ్మక్క సారక్క తెలిసే ఉంటుందండి దేవత. సో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జాతర ఉంటుంది. కానీ సంవత్సరంకి ఒకసారి అయితే ఖచ్చితంగా దేవుణ్ణి అయితే చేసుకుంటాం, మర్చిపోవద్దు కదా దేవుణ్ణి. సో అందుకనేసి ఇంకా ఆ రోజు అక్క అయితే మార్నింగే వచ్చేసింది. ఇంకా అక్క వచ్చే మంచిగా బొట్లు పెడుతుంది అనమాట. చిన్నప్పటి నుంచి అక్క పెడుతుంది, అండ్ అక్క పెడితేనే అమ్మకు మంచిగా అనిపిస్తుంది అన్నమాట. సో ఇక్కడ పెడుతుంది దేవతకి బొట్లు. కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి ఇట్లా బొట్లు ఇవన్నీ దేవత. సో ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి సండే రోజు అయితే ఇట్లా సాగిపోతుంది అనమాట. మాకు దగ్గర అందరూ చేసుకుంటారు దేవుడికి. సో మంచిగా అనిపిస్తుంది కూడా. ఇంకా జాతర అప్పుడైతే ఎంత సరదాగా ఉంటుందో. నేను ప్రీవియస్ ఇయర్స్లో జాతరకి వెళ్ళిన వీడియోస్ అన్నీ పెట్టాను అనమాట. సో అవి చూసే ఉంటారు అందరూ, మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా జాతర ధూమ్ధామ్గా చేసుకోవాలనేసి అనిపించింది. సో ఇక్కడైతే ఇది చికెన్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు నాటుకోడి అండ్ మన నార్మల్ చికెన్ ఉంటుంది కదా, అది కూడా తీసుకొచ్చాడు. అది కూడా కోడినే ఇట్లా మంచిగా కొట్టించి తీసుకొచ్చాడు అనమాట. సో ఆ రోజు నాకు చికెన్ పచ్చడి చేయాలన్న ఫీలింగ్ ఉండింది, అందుకే డాడీని తీసుకురమ్మంటే కోడికి కోడే తీసుకొచ్చాడండి. అండ్ నాటుకోడి కూడా ఇంకా దేవతకైతే మొక్కడానికి తీసుకొచ్చాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇవి నేను ఇంకా పీసెస్ అయితే వేరు చేస్తున్నాను. అంటే మరీ బోన్ ఎక్కువగా ఉన్నవి ఎందుకనేసి కొంచెం బోన్లెస్ అన్నీ పక్కకు పెడుతున్నాను. అంటే ఇది 1.5 దగ్గర దగ్గర 2 కిలోస్ కోడి అనమాట. అందుకనేసి కొంచెం కర్రీకి కొంచెం అట్లా అని చేద్దామనేసి అనుకున్నాం. బట్ ఇదే మాకు ఎక్కువ అయిపోయింది. మేము తెలుసు కదండి ఎక్కువగా అంటే ఇప్పుడు చికెన్ అంటే ఇష్టం, కానీ డైలీ 3 టైమ్స్ నేను అట్లా తినలేను అనమాట.
ఒక డేలో వన్ టైం అట్లా తినగలుగుతాను, నెక్స్ట్ డేలో తింటాను, అట్లా ఉంటుంది. సో లేకపోతే తినాలనిపించదు, అంత వెగిట వెగిటగా అనిపిస్తుంది 3 టైమ్స్ చికెనే తినాలంటే. ఇక్కడైతే ఇంకా అంటే సపరేట్ పీసెస్ అనేవి ఇక్కడ నేను షిఫ్ట్ చేసేస్తున్నాను అన్నమాట.
ఈ మధ్యలో యూట్యూబ్
యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు అందరూ బిజినెస్లు, చికెన్ పికిల్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి, పికిల్స్ బిజినెస్ ఎక్కువగా చేస్తున్నారు కదండి. సో అవి చూస్తున్నప్పుడు క్రేవింగ్స్ అనమాట, ఒక్కసారైనా చేసుకొని తినాలనేసి. మేము చాలా రేర్, అంటే రేర్ అంటే మా అక్క వాళ్ళు తింటారు కానీ మేమైతే ఇప్పటివరకు తినలేదన్నమాట ఎక్కువగా. ఒకసారి టేస్ట్ చేశాను కానీ ఇంకా నాకు క్రేవింగ్స్ వచ్చి నేను కూడా ఇంట్లో ట్రై చేద్దాం అనేసి ఇంకా తెప్పించాను అనమాట. సో మంచిగా పూజకైతే రెడీ అయిపోయింది, మంచిగా నీట్గా చేసేసింది అనమాట మా అక్క. ఇంకా ఇది నాటుకోడి, మేము దేవుడికి మొక్కుతామన్నమాట. సో అందరికీ కొత్తగా ఉండొచ్చు, మాది ఇంతే అండి పద్ధతి. చిన్నప్పటి నుండి ఆచారాలు ఎట్లుంటాయో అంతే కదా, మనం ఫస్ట్ నుండి మన పెద్దవాళ్ళు ఎట్లా చేస్తారో అట్లనే పాటిస్తాం కాబట్టి ఇంక ఇక్కడైతే మొక్కేస్తున్నాము. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఆ కోడి అనేది మనం వేసే బియ్యాన్ని తింటేనే ఆ దేవుడు మోక్షం అనేసి ఖచ్చితంగా అట్లా వేస్తేనే మన ఇంట్లో దేవుడు ఉన్నట్టు భావిస్తాం అన్నమాట. సో ఇక్కడ దేవతకి ఇద్దరు దేవతలు కాబట్టి ఒకటేమో green colour blouse piece and ఇంకొకటి red colour blouse piece and bangles, కుంకుమ, పసుపు అన్నీ వేసామన్నమాట. ఇంకా తెలంగాణలో అయితే సమ్మక్క సారక్క ఎంత కన్నుల పండగగా జరుగుతుందో అందరికీ తెలిసే ఉంటుంది, న్యూస్లో అయితే చూస్తూనే ఉంటారు. ఇప్పుడు మహాకుంభమేళం ఎట్లా జరుగుతుందో ఈ జాతర కూడా అంత నిజంగా వైభవంగా జరుగుతుంది. సో ఫుల్లీ హ్యాపీ అనిపిస్తుంది అప్పుడైతే, ఆ టైంలో ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తాం, మాకైతే సూపర్గా అనిపిస్తుంది. ఇంకా అయితే ఇక్కడ మాకు టైం అయితే ఎక్కువగా పడుతుందండి. కోడి అనేది మనం కొన్ని కొన్నిసార్లు మనం నిజం చెప్పాలంటే ఈ కోళ్ళు మనం బియ్యం వేస్తే ఎంత మంచిగా తింటాయి, కానీ ఇది అట్లా కాదనమాట. దేవుడు ఉన్నది అని తెలియడానికి ఇంతే అనమాట. ఏదైనా మొక్కులు మర్చిపోయినా ఏమైనా చేసినా అస్సలు అది ముట్టదు, తర్వాత అన్నీ గుర్తొచ్చి మొక్కిదనే తప్ప ముట్టదనమాట. మాకు ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పోయిందండి టైము. సో ఇంకా అక్కడ వదిలేసి ఇంకా చాలాసేపు చూసి చూసి ఇంకా అక్క వచ్చేసి ఇక్కడ నేను ఫస్ట్ రాసుకోలేదనమాట అక్క వాళ్ళు రాసుకున్నప్పుడు. ఇంకా మా చిన్నక్క వస్తే చిన్నక్కకు పెట్టి ఇంకా నాకు పెడుతుంది. మా చిన్నక్కకి దేవుడు వస్తుంది అనమాట. సో మా చిన్నక్క వచ్చిన వల్ల పెట్టించుకుంటున్నాను. ఇప్పుడు అంత అయిపోయింది, మా చిన్నక్కకి దేవుడు వచ్చింది, ఇప్పుడు ముడుతుంది అనమాట. ఒక గంట తర్వాత ఇదంతా జరుగుతుంది, చాలా విసుగొస్తుంది. బట్ మనం కొన్ని అమ్మ అయితే మర్చిపోయింది అనమాట, మొక్కు తగ్గట్టు మొక్కిన వల్ల ఇంకా ముట్టిందనమాట, అంటే తినింది. సో ఇక్కడైతే మా చిన్నక్కకి దేవుడు వచ్చి ఇంకా ఏమేమో అడుగుతున్నాం, హెల్త్ సరిగ్గా ఉండట్లేదు అనేసి ఈ మధ్యలో, అందుకనేసి మేమైతే నమ్ముతామండి. చాలామంది నమ్మరేమో, బట్ ఓవర్గా నమ్మద్దు, మనం నమ్మేంత వరకే నమ్మితే దేవుడు అనమాట, అంతే. సో ఇక్కడైతే ఇంకా అమ్మకి కొంచెం డాడీ అయితే కోడిని తీసుకొని వెళ్ళాడనమాట. ఇంకా అమ్మకి కొంచెం కొబ్బరికాయ ఎక్కువగా కొట్టలేదు, ఇంకా నేనే కొడుతున్నాను అనమాట. రెండు దేవతలకి నేనే కొడుతున్నాను. సో సమ్మక్కకి సారక్కకి. ఇక్కడైతే మాకు ఈ దేవత లేని ఇల్లే ఉండదు, ప్రతి ఒక్కరు చేసుకుంటారు, అందరికీ నమ్మకం అనమాట ఈ తల్లి అంటే. సో ఇక్కడైతే కొడుతున్నాను నేను. నవరాత్రి టైంలో 9 డేస్ నేను వెళ్ళి కొట్టాను కదా. సో అప్పుడు అనిపించలేదండి, బట్ ఇప్పుడు ఎంత కొట్టినా పగలడం లేదు, ఏంటో నాకు తెలియట్లేదు అనమాట. మా అక్క వచ్చేసి ఒకటే దగ్గర కొట్టే అని చెప్తుంది, మా అమ్మ వచ్చేసి ఇటు సైడ్ బండకు కొట్టే అని చెప్తుంది. సో అట్లా కాదు, నాకు నచ్చినట్టే కొడతాను ఫిక్స్ అయిపోయాను. బట్ పగలడానికి ఒక 2 మినిట్స్ పట్టిందండి. చాలా చాలా ఒక 10 టైమ్స్ కొడితే కొడితే పగిలిందనమాట. ఏంటో నేను నవరాత్రి అప్పుడు ఒక్కటే దెబ్బకి అంటే ఖచ్చితంగా మంచిగా పగలగొట్టేదాన్ని, అంటే అలవాటు తప్పిందో ఏమో తెలియదు. ఇంకా సో కొట్టేశాను ఫైనల్లీ. ఇంకా సాహసమే అనిపించింది ఆ రోజు, ఎంత కొట్టినా పగలడం లేదు అనిపించింది. కొంచెం నవ్వుకున్నాము మేము, ఇది కూడా పగలడం లేదేంది నీకంటే, నేను చెప్తున్నాను ఆ రోజు గుళ్ళకు నేనే కదా 9 డేస్ పోయిందనేసి. సో ఇక్కడైతే మంచిగా అయిపోయిన తర్వాత మా అక్క వస్తూ వస్తూ వాళ్ళు బిర్యానీ తీసుకొచ్చారనమాట. సో ఆ రోజు ఇంకా బిర్యానీ ఛాలెంజ్ చేసాము. ఆ వీడియో అయితే నేను పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. మంచిగా అనిపించింది ఫస్ట్ టైం ఛానల్లో అట్లా చేయడం. నాకు ఎన్నో రోజుల నుంచి బిర్యానీ ఛాలెంజ్లు అయినా ఇట్లాంటివి ఏమైనా ఛాలెంజ్, పానీపూరి ఛాలెంజ్ చేయాలని ఉంటుంది, బట్ ఎప్పుడు కుదరలేదు. బట్ ఈసారి మంచిగా కుదిరింది, ఇద్దరం ఇంకా మంచిగా అనిపించింది కూడా. సో హోప్ఫుల్లీ మంచిగానే వీడియో అయితే అయింది. సో ఒక 8 మినిట్స్ అయితే వీడియో వచ్చిందనమాట. చూడని వాళ్ళు చూసేయండి, మంచిగా ఉంటుంది, కామెడీగా అనిపిస్తుంది మీకు. సో ఇక్కడైతే అంటే తీసాను కదా కొన్ని బోన్లెస్వి, అవి పక్కకు పెట్టేసి ఇంకా నార్మల్గా చికెన్ కర్రీ చేద్దాం అనేసి అన్నీ మ్యారినేట్ చేసి పెడుతున్నాము. సో ఆ రోజు వచ్చేసి నాటుకోడి కర్రీ అండ్ ఈ normal chicken and chicken pickle, so bagara rice అన్నీ చేసుకున్నాం అన్నమాట. బట్ మేము బిర్యానీ తినేసరికి మాకు ఫుల్ అయిపోయింది. మేము ఇంకా ఆ రోజు మధ్యాహ్నం తినలేదన్నమాట, నైటే తినేసాము. సో ఇది నాటుకోళ్ళకి కారం లేకుండా మ్యారినేట్ చేసి పెడుతుంది. సో అన్ని కూర కర్రీస్ అయితే ఈ నార్మల్ కర్రీ నేను చేశాను అండ్ నాటుకోడి కర్రీ వచ్చేసి అక్క చేసింది అనమాట. సో ఒక్కొక్కరు ఇంకా చెప్పాను కదా, ఒక్కొక్కరం ఇట్లా పంచుకొని చేసేస్తున్నాము. సో ఇక్కడైతే ఇదైతే కర్రీ ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టాను కాబట్టి ఆయిల్ వేసేసుకొని మనం నార్మల్గా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని కర్రీ అనేది ఒక 25 మినిట్స్ మంచిగా సిమ్లో ఉడికిస్తే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే, మంచిగా కుదిరిందనమాట. సో ఏదైనా చెప్పినట్టుగా దేవుళ్ళకి చేసినప్పుడు కానివ్వండి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మంచి టేస్ట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మనం డైలీ చేసే వంటల కంటే ఆ రోజు కొంచెం మంచిగా కుదురుతుంది అనేసి నా ఫీలింగ్. సో ఇప్పుడు చికెన్ తినొద్దు అని చెప్తున్నారు కదండి, అది నిజమేనా అసలు? క్లారిటీగా నాకు అర్థం కావట్లేదు. అంటే మనం మంచిగా వాష్ చేసేసుకొని సో ఎక్కువగా కుక్ చేసుకొని తింటే బెటర్ ఏమో, కానీ ఇప్పుడు తినొద్దని చెప్తున్నారు, అది క్లారిటీగా తెలియదు అనమాట.
సో ఇంకా నార్మల్గా ఇవన్నీ వేసేసాను. ఇంకా పసుపు కానీ ఇంకా ఏం యాడ్ చేయకుండా డైరెక్ట్గా చికెన్ వేసేసుకొని ఇంక కలిపేసుకొని, అంటే కొంచెం మంచిగా వాటర్ అదే అబ్జర్వ్, అంటే వాటర్ వచ్చినవి ఉంటాయి కదా, అబ్జర్వ్ అయ్యేంత వరకు. ఇందులో కొన్ని వాటర్ కూడా నేను పోయకుండా చేస్తాను. నాకు చెప్పాను కదా వాటర్ వేస్తే నచ్చదనమాట కర్రీ. సో నాకు వాటర్ లేకుండా డ్రైగా ఉంటేనే ఇష్టం. సో ఇంకా మార్నింగ్ తిన్న ఆ బిర్యానీ వల్ల తినలేకపోయాము, మంచిగా కడుపు ఫిల్లింగ్ అయిపోయింది. ఇంకా దేవుళ్ళకైతే కొబ్బరికాయలు కొట్టాము కదా, సో ఆ కొబ్బరి అయితే అమ్మ తీస్తుంటే ఇంకా నేను తింటున్నాను అనమాట. సో బెల్లం వేసేసుకొని తింటే మంచిది కదా, సో బాగుంటుంది కూడా టేస్ట్, తినేస్తాము మేము. సో అది మంచిగా లేతగా ఉండింది ఇంకా. సో అంటే కొంచెం ఎక్కువగా ముదిరిపోయినట్టు అట్లా లేదు కొబ్బరి. సో లేతగా ఉండేసరికి తినాలనిపించి ఇంకా తింటున్నాను. ఇంకా అందరం కలిసి కూర్చొని తింటున్నాం అనమాట. కాసేపు ఆ రోజు ఇంకా కార్డ్స్ ఆడాము. ఈ మధ్యలో కొంచెం కార్డ్స్ అనేవి అలవాటు అయిపోయాయి అనమాట. అంటే రెగ్యులర్గా ఆడుతున్నాము, నేను మా ఫ్రెండ్స్ అమ్మ వీళ్ళందరం కలిసి ఆడుకుంటున్నాం అనమాట. సో ఒక్కసారి అలవాటు అయిపోతే కార్డ్స్ అంతే అండి, నిజంగా చాలా అలవాటు అయిపోతున్నాయి. ఈ మధ్యలో చాలా ఆడేసాము, సో తగ్గించాలి. నెక్స్ట్ వచ్చేసి కర్రీ అయితే ఇంకా అన్నం అయితే తినలేము, ఫుల్ అయింది. కానీ ఒక 2 పీసులు అయితే టేస్ట్ చేస్తున్నాను, మంచిగా కుదిరింది. నెక్స్ట్ వచ్చేసి అక్క అయితే నాటుకోడి కర్రీ అయితే చేసేస్తుంది కుక్కర్లో. సో ఇంకా ఫుల్ ప్రాసెస్ అయితే ఏం చూపెట్టట్లేదు అండి, మన ఛానల్స్లో ఉన్నాయి ప్రాసెస్లు అన్నీ. సో ఫుల్గా అయితే ఏం చూపించట్లేదు. ఇంక ఇది ఉడికిపోయినాక కారం వేసేసుకొని ఒక 2 విజిల్స్ తీస్తే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మంచి లేతగా ఉండింది ఆ రోజు నాటుకోడి. సో ఇక్కడైతే 2 కర్రీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఆ రోజు సండే కదండి, మార్కెట్ కూడా ఉంటుంది, మార్కెట్కి వెళ్ళాలి, కొంచెం పని కూడా ఉందన్నమాట, మార్కెట్కి వెళ్ళే పని. సో నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మంచిగా ఐస్ క్రీమ్స్ అయితే వస్తున్నాయి. సో ఇదైతే మా ఫేవరెట్. అంటే నేను అంటే తిని తిని బోర్ కొట్టేసిందో ఏంటో తెలియదు, నేను ఎక్కువగా తినేదాన్ని. బట్ ఇప్పుడు మాత్రం ఆ కప్ కేక్ తీసుకున్నాను, సారీ కప్ ఐస్ క్రీమ్ తీసుకున్నాను అన్నమాట. అమ్మ వాళ్ళేమో ఈ ఆరెంజ్ కలర్ది ఉంటాయి కదా ఐస్ పుల్లలు, అవి తీసుకున్నారు. అవి చాలా ఇష్టం వాళ్ళకి, మెయిన్గా అవైతేనే తింటామని చెప్తే ఇంకా అవే తీసుకొచ్చారు. నేనేమో కప్పుది ఐస్ క్రీమ్ తినేసాను. ఇంక రెడీ అయిపోయాము. యాక్చువల్గా మేము ఛాలెంజ్ చేసుకున్నప్పుడు ఎవరు గెలిస్తే వాళ్ళకి పానీపూరి తినిపించాలన్నది పాయింట్ అనమాట. సో అక్క గెలిచింది కదా, అక్క కంప్లీట్ చేసినందుకు నేను అక్కకి ఇంకా పానీపూరి తినిపించడానికి మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు ఆ రోజు అంతా క్లీనింగ్స్ అన్నీ పెట్టుకున్నారనమాట. చూసారా దాని వేషం ఎట్లా ఉండిందో, ఇంకా వేషంలో అది హెయిర్ బ్యాండ్ పెట్టుకుని హాయ్ చెప్తుంది అనమాట. సో వచ్చేసాం మార్కెట్కి. ఇంకా ఫ్రూట్స్ తీసుకుందాము, కొన్ని ఏమైనా జాకెట్ పీస్లు ఇట్లా తీసుకుందాం అనేది వచ్చామన్నమాట. సో ఇంకా చూస్తున్నాము ఇక్కడ జాకెట్ పీస్లు అండ్ శారీస్ కూడా చూస్తున్నాము. బట్ శారీస్ అయితే చాలా రెగ్యులర్ మోడల్స్, ఓల్డ్ శారీస్ అయితే వచ్చాయన్నమాట. సో అవైతే మేము పట్టించుకోలేదు. ఇంకా పానీపూరి తినడానికి అయితే వచ్చేస్తున్నాము. ఈ బ్లూ అండ్ శారీ వచ్చేసి అమ్మకు ఉంది, అదే చూస్తున్నాము ఈ మోడల్ సేమ్ ఉండింది అనేసి. సో కానీ చాలా సాఫ్ట్గా ఉండింది మెటీరియల్ అయితే, బాగుండింది. అంటే కంఫర్టబుల్గా క్యారీ చేయొచ్చు అనేసి అనిపించింది. సో ఇలాంటి శారీ అమ్మకు సేమ్ ఉండింది. సో నా వ్లాగ్స్లో కూడా చూసే ఉంటారు. సో ఇంకా వచ్చేసాం పానీపూరి బండి దగ్గరికి. అక్క అయితే ఓ పెద్ద తింటా తింటా అనేసి ఒక 10 రూపీస్ తిందనమాట. అది కూడా మూడేమో కరెక్ట్గా తినింది, ఆ ఫోర్త్ కూడా బలవంతంగా తినింది అనమాట. సో నాకు అన్లిమిటెడ్గా తినిపించాలి, నాకు 100 రూపీస్ తినిపించాలని చెప్పింది, కానీ అంత సీన్ లేదనమాట. సో ఇంకా తినేస్తుంటే నేను కూడా ఒక 10 రూపీస్ తినేసాము. మేమంతా ఫుడ్ ఏం కాదండి, ఎక్కువగా ఏది తినలేము. సో లిమిట్గానే తింటామన్నమాట. సో మంచిగా అంటే మేము ఇట్లా కలిసి తినడం చాలా రేరు. ఎప్పుడు సండే టైంలో మేము పానీపూరి సైడ్ వెళ్ళము, ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట, అంతగా పట్టించుకోమన్నమాట, తినము. కొంతమంది అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు బండి దగ్గర వెళ్ళి తినేసి. నెక్స్ట్ వచ్చేసి ఈ కర్బూజకాయ అయితే చూస్తున్నాం. సో సమ్మర్లో ఫేవరెట్ అని నేను చాలాసార్లు చెప్పాను కర్బూజకాయ అంటే. సో వాటర్ మిలన్ మన ఫేవరెట్, అంటే మనకు ఆ దాహాన్ని తీరుస్తుంది అని చెప్తారు కదా, ఆ చల్లదనం అది వేరే. సో ఇంకా అది తీసుకొని ఇంకొక పపాయ కూడా తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వచ్చేసి, సో మార్నింగ్ అయితే పక్కకు తీసి పెట్టానని చెప్పాను కదా, సో అవైతే పికిల్ చేద్దామనేసి ఇంకా దాన్ని మంచిగా ఉడకబెట్టేసి పక్కకు పెట్టేశాము. సో ఇవన్నీ కర్రీస్ ఒకటేసారి చేసి ఇంకొంచెం అలసిపోయినట్టు అనిపించింది, అంటే గ్యాస్ కాడ ఉండి ఉండి బోర్ కొట్టేస్తే ఇంక చెప్పాను కదా చికెన్ పికిల్ చేద్దామనేసి ఇంకా అన్నీ అయితే ప్రాసెస్ జరిగిపోతున్నాయి. ఇంకా మా బావ వచ్చాడనమాట. మా బావ కోసం అక్క బగారా రైస్ చేస్తుంది. సో ఇంకా పికిల్ కోసం అయితే ఇవి పీస్లు అయితే మంచిగా ఫ్రై చేస్తుంది. సో చికెన్ పికిల్ అంటే చాలామంది గట్టిగా ఉంటుందండి, మనం తినలేము ఆ పీస్ను కూడా, బట్ మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకున్నప్పుడు మరీ అంత గట్టిగా చేయాల్సిన అవసరం లేదు. సో అయిపోయిందనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుండింది, కానీ కొంచెం పులుపు తగ్గిందనమాట. నెక్స్ట్ డే నేను లెమన్ పిండేశాను, బాగుండింది. అండ్ కొంచెం ఆయిల్ కూడా తగ్గింది, ఆయిల్ కూడా వెయిట్ చేసి పెట్టాను, అంటే నెక్స్ట్ డే పోసాను అనమాట. ఇంకా నైట్కి వచ్చేసి ఇంకా రాగి ముద్ద చేసుకొని కొంచెం నాటుకోడి కర్రీ అండ్ ఒక పీస్ అయితే వేసుకొని తినేస్తున్నాము. సో ఇంకా అప్పటికి మార్కెట్కి మళ్ళీ వెళ్ళొచ్చాము, అంటే కూరగాయల కోసం వెళ్ళాము. ఇంకా అన్నీ చూపిస్తున్నాను అనమాట, అన్ని కర్రీస్ అయితే ఉన్నాయి. బట్ ఇంట్రెస్ట్ ఉండే చెప్పాను కదండి, మాకు ఒక రోజులో ఒక పూటనే తినగలుగుతాం, నెక్స్ట్ డే మళ్ళీ తినగలుగుతాం. అదే ఒక రోజులో 3 పూటలు తినలేమన్నమాట, అది చాలా వెగటుగా అనిపిస్తుంది. ఇంకా కొంచెం ఏంటి ఇవి లీఫీ వెజిటేబుల్స్ తీసుకొచ్చాం కాబట్టి కొంచెం కింద వాటర్ వేసేసుకున్న టబ్బులో దాంట్లో పైన అయితే పెట్టేసాం. మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి మార్నింగ్ అయ్యేసరికి. ఇంకా తినేసి పడుకున్నాం అనమాట. వీటిని నచ్చితే లైక్ చేయండి.